హాయ్ అండి, welcome to my channel. మన రెసిపీ బొబ్బట్లు. ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. గోధుమ పిండి వాడండి, ఇంకా నెక్స్ట్ లెవెల్గా ఉంటాయి. పచ్చిపప్పు ఉడకపెట్టేటప్పుడే యాలకులు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. నేనైతే అలానే వేస్తా, మీరైతే యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. పప్పుని 2-3 సార్లు కడిగేసి బాగా 5-6 విజిల్స్ వచ్చిందాకా యాలకులు వేసి మెత్తగా ఉడికించుకొని కనిపిస్తున్నట్టు స్క్రీన్ మీద కళాయిలో వేసేసి బెల్లం రెండు మిక్స్ చేసేసి, ఇంకా మిక్సీతో అవసరం లేదు. నాకైతే మిక్సీ అవసరం అనిపించలేదండి, ఇలానే బాగా ఈజీగా అనిపించింది. బాగా దగ్గరికి ముద్ద కట్టేదాకా ఉడికించుకోండి. బెల్లం వేసి దగ్గరకు వచ్చి బాండి విడుస్తున్నప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గోధుమ పిండి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసి బాగా ముద్దలా కలుపుకొని చపాతీ చేసుకోవటమేనండి. చపాతీలా చేసుకొని ఆ పిండి ముద్దని దాంట్లో పెట్టేసి గట్టిగా ప్రెస్ చేయాలి. ఒకవేళ అలా లేకపోతే పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, దాంట్లో చేసైనా చేసుకోవచ్చు. అది మీ ఆప్షనల్ అండి. పొడిపిండి వేసి రుద్దుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి, పాలిథిన్ కవర్లో చేస్తే కొంచెం మెత్తగా ఉంటాయి. రెండిటికి తేడా ఉంటుంది ఖచ్చితంగా. మీరైతే మీ ఇష్టం వచ్చినలా చేసుకోండి. నేనైతే అదొకటి ఇదొకటి ఇలా చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చాయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe అండి.